Thank you ma'am, ముందుగా అవకాశం ఇచ్చినందుకు. ఈరోజు మా కళాశాలకు రావడానికి మాకెంతో ఆనందంగా ఉంది. నేను మీ సమయాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. మేము అడగాల్సింది మీకు నేరుగా అడిగేస్తాను. అమ్మైనా అడగందే అన్నం పెట్టదంటారు. అలాంటి ఒక కొడుకు స్థానంలో ఉండి అమ్మని అడుగుతాను నేను.
చెప్పమ్మా. షూర్
మా కళాశాలలో ముందు చూసుకున్నట్లయితే విద్యలో తొంభై శాతం వంద శాతం ఉత్తీర్ణతలు సాధిస్తున్నాము. అలాగే మాకు మా కళాశాలకి ఒక ప్లే గ్రౌండ్ మైదానం కావాలని మా కాలేజ్ మా కాలేజ్ తరపు విద్యార్థులందరూ అందరూ తరపున మీకు అడుగుతున్నాను.
షూర్ తప్పకుండా అమ్మా, that will be done.
Thank you ma'am.
Approval అయిపోయింది, ప్రపోజల్ పెట్టాము, అప్రూవల్ అయింది, ఒక short list start అవుతుంది.
Okay, yeah, proposal పెట్టారంటమ్మా, and that will be done అంట. Proposal is gone through. So తప్పకుండా మీకు play ground is very very important, not always studies. మీకు ప్లే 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 గ్రౌండ్ కూడా is a stress buster when you play, అంతే కదమ్మా. It's a lot of stress buster also. Sure, అది తప్పకుండా అమలు చేస్తారు. Thank you. So I thank once once again అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, and I'm so happy to meet you all and interact with the youth. And once again I remind you, you all should keep, మీరందరూ మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి మీ మనసులో ఉండాలి. మీరందరూ కలిసి మన దేశాన్ని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని యువతి యువకుల్ని, యువతిని అందరినీ నేను కోరుతున్నాను. Thank you, thank you one and all. ధన్యవాదాలు.
ఇప్పుడు Kuppam degree government degree college తరఫున మేడం గారిని చిరు సత్కరించబోతున్న స్టాఫ్ మెంబర్స్ అందరూ అంగీకరించవలసిందిగా మేడం గారిని కోరుతా ఉన్నా. Thank you అమ్మా, ప్లీజ్.